అందరికీ నమస్తే, నేను మీ వెంకట్. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన పంది అజయ్ బాబు గారిని మిగతా వీడియోకి ఎన్కౌంటర్ చేసేద్దాం. ఈ నా కొడుకు ఏది వాగుతున్నాడో చూద్దాం. చూసి మళ్ళీ మన ఎన్కౌంటర్ ప్రశ్నలు ఎలా ఉంటాయో చూద్దాం. రారా పంది అజయ్ బాబుగా వచ్చి నీ బాధ ఏంటో, నీ ప్రశ్న వేదన ఏంటో చెప్పు.
ఎక్కడో చూసినట్టుందండి.
ప్రదర్శంతి ప్రదక్షిణ పదే యేసునాథ ఇత్మహే మాతా పుత్రాయ ధీమహే తన్నో జీసస్ జీసస్ ప్రచోదయాత్. మహాయజ్ఞ మహానైవేద్యం సమర్పయామి.
అడ్వకేట్ గారు చెప్పారు, సాక్షాత్తు దీనికి ఆయనే సాక్ష్యం. నా పరిస్థితి బాగాలేదు, నన్ను వెంటాడుతున్నారు అని చెప్తే మీరెందుకని ఇంత నిర్లక్ష్య వైఖరి మీరు ప్రదర్శిస్తా ఉన్నారు? అంటే అజయ్ బాబుని చంపితే మీకు సంతోషమా? మీ డ్యూటీ మీరు చేయరా? ఎవరో హిందుత్వ సంఘాలకు సంబంధించిన వాళ్ళు ఒక చిన్న కంప్లైంట్ పెట్టగానే నన్ను అరెస్ట్ చేసి తీసుకుని వెళ్ళి జైల్లో వేశారే.
ఒరే భోసిడికి అజయ్ బాబుగా, ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేశారు కదరా, మళ్ళీ లోపలే ఉన్నావు నువ్వు, బయటకు వచ్చావా లేదా బెయిల్ మీద? ఇప్పుడు హిందూ సంఘాల వాళ్ళు ఎవరు నిన్ను బెదిరించారన్నావు కదా, వాళ్ళు అరెస్ట్ చేసి వాళ్ళు బెయిల్ మీద బయటకు వస్తారు. బయటకు వచ్చినాక మళ్ళీ నేను చంపితే అప్పుడేం చేయాలి? మళ్ళీ వాళ్ళు వాళ్ళు ఆ అమేషం లోపలే ఉంటారా? వాళ్ళు ఎప్పుడు లోపలే బంధించి పెట్టాలా? ఎవరా బేకూఫ్ ఫోన్ రా. ఇప్పుడు నేను చంపుతామని బెదిరించారు కదరా, ఎందుకోసం చంపుతున్నారు? కారణం ఉంటుంది కదా, ఆ కారణం చెప్పాలి కదా. నువ్వు హిందూ సంఘాలకి ఏం చేసావు, ఏం ద్రోహం చేసావు, అవన్నీ చెప్పాలి కదా మళ్ళా కదా ప్రేక్షకులు. హిందూ సంఘాలలో ఇప్పుడు ఎవరినే కానీ ఒకరిని చంపాలంటే కారణం ఉంటుంది కదా. ఇప్పుడు నిన్ను చంపుతామంటున్నారంటే ఏ ఏం చేశావు నువ్వు అలాంటి పని, చంపంత పని హిందూ సంఘాలకి నువ్వు ఏం చేసావు చెప్పాలి కదా దాని గురించి. ఇప్పుడు నిన్ను అరెస్ట్ చేశారు, బయటకు వచ్చావు, సరే రేపు వాళ్ళు అరెస్ట్ చేస్తారు పోలీసులు, వాళ్ళు కూడా బయటకు వస్తారా? తర్వాత కథ ఏంటి మళ్ళా? బయటకు వచ్చాక మళ్ళీ నేను చంపరా? ఏం చేయాలంటావు మళ్ళీ? వాళ్ళు జీవితాంతం లోపలే ఉంచాలా ఎట్లా? లుచ్చా నా కొడక.
అయిపోయిందనుకున్న యోసేపు జీవితంలో, నిరాశ నిస్పృహలో ఉన్న యోసేపు జీవితంలో అందరూ వద్దనుకున్నారు.
ఏం చేద్దామంటావు మరి?
తన అన్నలే మోసం చేసి గుంటలో పడేశారు. కానీ నా దేవుడు విడవలేదు.
నీతులు దెంగిన కాడికి చాలు, ఇక స్కూలుకు దెంగేయ్.
ప్రభాస్ సినిమా ఫీల్డ్కి వెళ్ళిపోయాడు. ప్రభాస్ గారు అసలు పేరు ప్రభాస్ కాదు, ప్రభుదాస్. యేసు ప్రభుని అంగీకరించిన వారు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఇప్పుడు ప్రభాస్ గారు అసలు పేరు ప్రభాస్ కాదు, ప్రభుదాస్. యేసు ప్రభుని అంగీకరించిన వారు.
యేసు ఎక్కడున్నాడు? యేసు ఎక్కడున్నాడు? పరిశుద్ధమైన ఆత్మలో ఉన్నాడు.
ఫేస్బుక్ వేదికగా, యూట్యూబ్ వేదికగా నెక్స్ట్ నువ్వేరా, నెక్స్ట్ నిన్నేరా చంపేది అనుకుంటూ అన్ని కంప్లైంట్లు పేపర్ ఆధారాలతో సహా తీసుకొచ్చి మీకు ఇస్తే మీరు ఎప్పటి వరకు ఏం చేశారు? మీరు వాళ్ళు పిలిపించారా? వాళ్ళకి నోటీసులు ఇచ్చారా? వాళ్ళని అరెస్ట్ చేశారా? కనీసం వాళ్ళు రమ్మని ఒక ఫోన్ కాల్ చేశారా? మీరు ఎందుకు పట్టించుకోవట్లా? జిల్లా కమిషనర్ గారు ఏమైనా ఈ కేసు పట్టించుకోవద్దని చెప్పారా? డీజీపీ గారు ఏమన్నా ఆదేశాలు ఇచ్చారా ఈ కేసు పట్టించుకోవద్దని? లేకపోతే నేనేమైనా అబద్ధం చెప్తున్నాను అనుకుంటున్నారా?
లేదు లేరా బోసిడికి, నువ్వు అబద్ధం చెప్పలే, నిజం చెప్తావు అనుకుందాం. ఇప్పుడు పోలీసులు అడుక్కుంటున్నావు కదా, ఇప్పుడు క్రైస్తవులు నేను ఒకటే అడుగుతాను, మా యేసుగాడు అది బీకినాడు, మా యేసుగాడు ఇది బీకినాడు, మా యేసుగాడు మహిమలు చేస్తాడు, జీవం గల దేవుడు అని చెప్తారు కదా. మళ్ళా ఏమ్రా మీ యేసుగాడు నిన్ను కాపాడా? ఎవరా లుచ్చా కొడక, సాక్ష్యాలు చెప్తారు కదా అందరూ. మీ యేసు ప్రభు ఏం పెడతాడరా? ఇప్పుడు పోలీసులు కాపాడాలి, మీ యేసు ప్రభువు కాపాడా? రే క్రైస్తవులు మీరైనా ఆలోచించండి మరి. ఇప్పుడు మీ యేసు ప్రభు కాపాడతాడా లేదా? కాపాడినప్పుడు వాడిని నమ్ముకోవడం ఎందుకు ఎందుకోసం రా? ఎవరా లుచ్చా పాస్టర్ చెప్పు బే, మీ యేసు చెప్పు, ఓపెన్గా చెప్పు, యేసు ప్రభు లేడు, వంకాయ లేదు, వాడు కాపాడడం అనేసి మీ క్రైస్తవులు చెప్పు. మీ క్రైస్తవులు చెప్తుంటే వాళ్ళకి అర్థమవుతుంది, ఇదంతా అంబక్ డబ్బులు దోచే బ్యాచ్ అని పాస్టర్లు, వాళ్ళకు కూడా అర్థమవుతుంది కదా. క్రైస్తవులు మతం మారిన గొర్రెలు మిమ్మల్ని అడుగుతున్నా, మీ యేసు ప్రభు కాపాడతాడా లేదా? స్టేట్ క్వశ్చన్ ఇది. కాపాడినప్పుడు వీడు పోలీసులు వేడుకుంటున్నాడు కదా, మీ దేవుని వేడుకోవాలా పోలీసులు వేడుకోవాలా? ఏసయ్యా నన్ను కాపాడినవాడు కాపాడతాడా లేదా? కాపాడినప్పుడు వాని గురించి అంత ప్రచారం ఎందుకు చేస్తారా? డబ్బులు లాగడానికి, దశమ భాగాలు కానుకలు వ్యాపారం కదా కదరా బోసుడికి, చెప్పురా.
వాడుకో.
నీ అబ్బ.
ఇరగదీసావు కదరా. ఎన్టీఆర్ని చూశాను, ఏఎన్ఆర్ని చూశాను, అమితాబ్ని చూశాను, కమల్ని చూశాను, కానీ నీలాంటి నటుడిని చూడలేదురా.
నేను చచ్చిపోతే తప్ప మీరు మాట్లాడరా? అర్ధరాత్రి పూట కూడా ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు. సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టుకుని ఉండాల్సిన పరిస్థితి. బ్లాక్ లో ఎన్ని నెంబర్లు ఉన్నాయో చూడండి నా ఫోన్ తీసుకొని. ఇవాళ సిఎండిఎఫ్ ఫ్యామిలీ సభ్యులందరికీ కూడా, కుటుంబ సభ్యులకి, నన్ను అభిమానించే క్రైస్తవ సంఘాలకు, నన్ను ప్రేమించే నా శ్రేయోభిలాషులకు, నన్ను నన్ను ఇష్టపడే వాళ్ళందరికీ కూడా ఒకటే మాట చెప్తా ఉన్నా. నాకు నా ప్రాణానికి ప్రమాదం ఉంది, నా ప్రాణానికి ప్రమాదం ఉంది. నాకేదైనా జరిగితే దానికి పరోక్ష కారణం తెలంగాణ పోలీస్ శాఖ వారు మాత్రమే బాధ్యత వహించాల్సి ఉంటుంది. నేను చెప్తా ఉన్నా,
ఇప్పుడు ఏమంటావురా? ఇప్పుడు పోలీసులు ఒక నలుగురు నీకు బాడీగార్డ్గా, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ తిరగాలనా? ఎట్లా నీకు బాడీగార్డ్గా బాడీగార్డ్గా పనిచేయాలనా? ఏంట్రా నీ బాధ ఏంట్రా పిచ్చి నా కొడక?
ఖమ్మం జిల్లా కమిషనర్ గారు, తెలంగాణ డీజీపీ గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వీటికి బాధ్యత వహించాల్సి ఉంటుంది. నేను అనేక సందర్భాల్లో చెప్పాను, మీ బాధ్యత మీరు నిర్వహించమని అడుగుతున్నాం, మీ డ్యూటీ మీరు సక్రమంగా చేయండి అని అడుగుతున్నాం. పోలీస్ డిపార్ట్మెంట్ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది కాబట్టి ఇన్ని రోజులు మీ గురించి ఒక్క మాట కూడా నేను మాట్లాడలేదు. ఎంత మొత్తుకున్నా మీరు పట్టించుకోకపోతే చెప్పండి, పాస్టర్లకు ఎలాంటి విలువ లేదు, పాస్టర్లు చచ్చినా పర్వాలేదు, ప్రవీణ్ పగడాల చనిపోయిన తర్వాత యాక్సిడెంట్ లాగా ఎలా చెప్పామో నువ్వు చస్తే కూడా ఏదో ఒక కారణం చెప్తామని చెప్పండి, మరి ఓపెన్ గా చెప్పండి. లేకపోతే నీ ఏడుపేదో నువ్వు వేడు అని చెప్తే మమ్మల్ని జిల్లా కోర్టుకు వెళ్తాం, లేకపోతే హైకోర్టుకు వెళ్తాం. న్యాయమూర్తుల మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, న్యాయ వ్యవస్థ మీద మాకు పూర్తి నమ్మకం ఉంది, ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేస్తాం.
ఒరే భోసిడికి యూట్యూబ్లో గురించి అరచడం కాదురా, వెళ్ళురా కోర్టుకు వెళ్ళు. న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది కదా నీకు, కోర్టుకు వెళ్ళు. కోర్టుకు వెళ్ళకపోతే వాడు ఎవడు ఉన్నాడు కదా మీకు, మీకు చెంచగాడు కే పాల్ గాడు, కామెడీ గాడు, వాడు ఇంకొకటి ఎవడు ఉన్నాడు కదా హర్ష కుమార్, వాడు ఉన్నాడు కదా, వాళ్ళతో పోరా, వాళ్ళతో పో. లేదా వాళ్ళు ఏం చేస్తారంటే ఇంటర్నేషనల్ కోర్టుకు పోతారు, ట్రంప్ని పిలిపిస్తారు. ఏమరా వాళ్ళ దగ్గర పోరా, అవన్నీ వదిలేరా. మీ ఏసుగాడు ఏం పిక్తాడా అది చెప్పు, మీ ఏసుగాడు కాపాడతాడా లేదా? క్రైస్తవ గొర్రెలు మీరే అడగండి. ప్రేక్షకులు, ఈరోజు మరి ఇంకెంత చాలు దీనికి ఎన్కౌంటర్. సో ఈ వీడియో గురించి మీరేమంటారు? మీ అభిప్రాయం కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి. రైట్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుసుకుందాం ప్రేక్షకులు. Bye bye.